ఎన్డీఏ ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి అదేవిధంగా దేశభక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా భారతదేశం మొత్తం కూడా శాంతియుతంగా ఉండాలి ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని జీవనం గడుపుతూ ఇవాళ ముందుకు వెళ్తుంటే పాకిస్తాన్ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తూ భారతదేశమే దాడులు చేయడానికి మరి పల్గావ్ మేము మేమందరం కూడా జోహార్ అర్పిస్తూ వాళ్ళ కార్యక్రమాన్ని ఘనంగా చేసిన మరి ఎన్డీఏ ప్రభుత్వానికి ఉమ్మడి కూటమికి ఆర్యవైస ప్రముఖులకు యువకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ ఒకటే మేము తెలియజేస్తున్నాము ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతున్న భారతదేశాన్ని చూసి ఓర్చుకోలేక పాకిస్తాన్ ముష్కరులు పాకిస్తాన్ ప్రభుత్వం భారతదేశంపై అక్రమంగా దాడి చేస్తూ టెర్రరిజాన్ని పోషిస్తూ వాళ్ళు భారతదేశాన్ని భయంప్రాంతం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు కానీ భారతీయులు ఎవరు కూడా ఎక్కడ కూడా భయపడే ప్రసక్తి లేదు జమ్మూ కాశ్మీర్ పాక్ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ మేము ఆక్యుపై చేసుకుంటాము నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పీఓకెట్ ఆక్యుపై చేసుకుంటామని మీకు మనవ చేస్తున్నాము అదేవిధంగా ఈ పాకిస్తాన్ ముస్లింలకు మేము ఒకటే హెచ్చరిస్తున్నాము దీనికి పెద్ద చేసి ఎంతో మందిని కొట్టను పెట్టుకున్న పాకిస్తాన్ టెర్రరిస్ట్ అందరూ కూడా మొట్టబెడతామని చెప్పి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో మేమందరం కూడా ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ నరసరాబుద్ది మీ ఎమ్మెల్యే అరవింద్ బాబు ఒక్కడే ఈ పాక్ మీద టెర్రరిస్టులందరూ కూడా అణచివేయడానికి ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తాం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అదేవిధంగా బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడ కూడా భయపడే పని లేదు ఈ పాకిస్తాన్ భారతదేశం అందరూ కూడా ఒక్కసారి ఉమ్మేస్తే పాకిస్తాన్ మొత్తం కూడా గొట్టకపోద్దని చెప్పి తెలియజేస్తూ పాకిస్తాన్ టెర్రరిజాన్ని అడిచివేస్తాం పాకిస్తాన్ ని మట్టిలో గడిపిస్తామని చెప్పి ఈ మీడియా మొక్కలు తెలియజేస్తూ భారత్ మాతాకు భారత్ మాతాకు భారత్ మాతాకు నరేంద్ర మోడీకి నరేంద్ర మోడీకి చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి వద్దిల్లాలి ఎన్డీఏ కూటమి వద్దిల్లాలి ఎన్డీఏ కూటమి బీజేపీ జనసేన టిడిపి ఐక్యత గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ కులాలు మతాలు రాజకీయాలకు అత్యధిక భారతదేశంలో అన్ని పార్టీలు కూడా ఈ టెర్రరిజానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాయి కాబట్టి భారతీయులందరూ ఒకటే భారతీయుల్లో ఉన్న కులాలు మతాలు రాజకీయ పార్టీలు అన్ని కూడా ఒకటే తెలియజేస్తూ ఎక్కడైతే టెర్రరిజం ఉంటుందో దాన్ని అణచివేయడానికి భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా పోరాటం చేస్తారని చెప్పి మీడియా మాకు తెలియజేస్తున్నాము